మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు మన జిల్లా నాయకులు మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు, దర్శి మాజీ ఎమ్మెల్యే పాపారావు గారు, మా మున్సిపల్ చైర్మన్ విజయ్ గారు, అలానే పన్నెండు నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరి యొక్క సహకారంతో ఈరోజు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మొక్కు తీర్చుకోవడం భాగంగా ఈరోజు గుంటి గంగమ్మ దగ్గర అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నాము. మా తదుపరి కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయటం, తెలుగుదేశం మరియు జనసేన కూటమి అభ్యర్థి ఎవరున్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం విజయం సాధించి ఈ నియోజకవర్గానికి మా జాతీయ అధ్యక్షులు కానుక ఇవ్వబోతా ఉన్నాం.
ఎక్కడ తిరుగుతావు ఎందుకు? మనం లీడర్ ఇట్రా. ఏముంది కానీ నువ్వు నువ్వు ఇట్రా చెప్పు.
దానిలో భాగంగా ఈ రోజు నుంచి మొదలుపెట్టి గ్రామ గ్రామాన్ని తిరగబోతున్నాం. మొట్టమొదటి రోజు మల్కాపురం వెళ్తున్నాము. అక్కడ నాయకుల్ని కార్యకర్తలు అందరూ కలుసుకుంటాం. ఈ రెండు రోజుల నుంచి అనేక మండలాల నుంచి కురిచేడు, దొనకొండ, తాళ్ళూరు, దర్శి, ముండ్లమూరు అనేక మండలాల నుంచి అనేక మంది నాయకులు కార్యకర్తలు వచ్చి కలుస్తూ ఉన్నారు. త్వరలో అన్ని గ్రామాలు తిరుగుతాను, పార్టీని బలోపేతం చేస్తాం. దర్శిలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. అలానే జనసేన పార్టీ కూటమి ద్వారా ముందుకు వస్తున్నాం కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మేము రేపు రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిని గెలిపించబోతున్నాం. మా కార్యకర్తలందరూ దానికి సిద్ధంగా ఉన్నాం. మేము కూడా కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకురాబోతున్నాం. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లకు గాను మిత్రపక్ష తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. ఖచ్చితంగా నూట అరవై సీట్ల వరకు సాధించబోతున్నాం, ఘన విజయం సాధించబోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలనని పాలన అంత అంతమొందించడానికి ఖచ్చితంగా ఈ దర్శి నియోజకవర్గం నుంచే తొలిమెట్టుగా భావించి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.